ఇదే మాటలే, మాటలో పోతే ఇదే మాటలే, మన ఊళ్ళో కూడా ఇదే మాట. నువ్వు చైర్మన్ ఉండవు, ఒకసారి పోయి సార్లతో కలుస్తున్నావా, పిల్లలు తింటున్నారా తింటలేరా, సార్లు చదువు చెప్తున్నారా లేదా, ఇదే అడుగుతున్నారు నాకు. మీరు దయచేసి మీరు ఏం అనుకోకండి. ఏమబ్బా చైర్మన్ మైక్ ఇస్తే ఏదో లొడలొడలొడ వాళ్తాడు, మా మీదకే వస్తాడు అట్ట అనుకున్నారు. అట్ట అనుకోవద్దు సార్. ఎందుకంటే మా ఊరు బడి బాగా పేరుకొచ్చిన బడి సార్. స్ట్రెంత్ తగ్గుతుంది కానీ పెరగకూడదు. ఈ ఏడు ఇప్పుడు నేను చైర్మన్ అయిన తర్వాతనే ఐదు మంది పిల్లలు మద్రసాకు పోయినారు, మన పల్లె నుంచి పిల్లలు. నాకు ఓటు వేసిన తర్వాత ఐదు మంది పిల్లలు atmakur మద్రసాలో చేరినారు. అంటే అప్పుడు మన నిర్లక్ష్యంలో వాళ్ళకి చదువు రాగనం. మళ్ళీ ఇంకొక పది మంది తల్లిదండ్రులు చెప్తున్నారు, లేదు ఈ ఏడంతనే మా పిల్లలకి హాస్టల్ దొరికితే హాస్టల్లో చేర్పిస్తాం అని అంటున్నారు. కానీ మన ఊళ్ళో బాగా చదివి ఇప్పుడు నేను చెప్పిన కానిస్టేబుల్ కూడా ఈ పల్లెనే చదివినాడు సార్. టీచర్లు కూడా ఉన్నారు, వాళ్ళు ఈ పల్లె చదివిన వాళ్ళు. మీరు కొద్దిగా వీళ్ళ మీద బాగా శ్రద్ధ తీసుకొని మీరు ఇది ఒక్క సాయం చేస్తే మన ఊరు బడి పదో తరగతి కూడా నిలబడతాం సార్. లేదంటే పదో తరగతి బడి క్యాన్సల్ అయితే మళ్ళీ ఇదే పిల్లలు కొత్తపల్లికి పోవాలా, గోకారం పోవాలా, యాడికో జోలి పట్టుకొని పోవాలా. బడి క్యాన్సిల్ అయితే అంత ఇబ్బంది అవుతుంది. పిల్లలు మీరు కొద్దిగా ఆలోచించారైనా మీరు బాగా చదువుకుంటే మా ఊరు పదో తరగతి బడి నిలబడుతుంది, లేదంటే వెళ్ళిపోతుంది, గాలికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే అంత పెద్ద స్కూల్లో పది మంది పిల్లలు ఉన్నారు, దాంట్లో ఉర్దూ బడిలో పోతే ఐదు మంది ఉన్నారు. ఈడ చూస్తే మినిమం అంటే కూడా మూడు నాలుగు వందల మంది ఉన్న పిల్లలు, గట్టిగా అంటే నూట యాభై మంది పిల్లలు లేరు మీరు ఇప్పుడు. ఆ పరిస్థితి వచ్చింది. లోపల ఏదైనా ఈడ బయట కార్యక్రమం జరుగుతుంటే లోపల ఆడుకుంటారు, లేదా ఎక్కడెక్కడ ఊరు అనుకుంటారు. మీరు ఆ పని చేయగలి. స్కూల్కు చెడ్డ పేరు, మన ముసలిమడుగు కూడా చెడ్డ పేరు. ఎనబడకపోతే మీ తల్లిదండ్రులు చెప్తున్నారు, నాయనా నా కొడుకు ఏం నచ్చలేదు నాయనా, కొద్ది బడికాడికి పోయి చెప్పు, నీకు మొక్కుతాం. ఇంతమంది చర్మాలు ఎట్లా ఉన్నారు కానీ నువ్వు కొద్దిగా చదువుకున్నట్టు ఉండవు, నువ్వు మందిలో తిరిగినట్టు ఉండవు, నువ్వు కొద్దిగా మాట్లాడినట్టు ఉండవు, కొద్దిగా చెప్తావని చెప్పి నిన్ను నిలబెట్టుకుంటే నువ్వు కూడా మునకాలే కూడా పోయి మా పిల్లలు మునకాలే చేసి పెట్టరు. దయచేసి మీరు ఇది ఒక పని చేసి పిల్లలకు కొద్దిగా చదువు చెప్పండి సార్. ఏమనుకుంటారు మీరు? ఎందుకంటే పడిపోతే మనకి ఇబ్బంది, తెచ్చే నాదుడు లేడు ఇప్పుడు. అప్పుడు ఏదో మా మీద పుణ్యాన మనకు అక్కడ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారితో కలిసి పదో తరగతి స్కూల్ తెచ్చారు. ఇప్పుడు పోతే లెట్రిన్ గడే గడే వాకిలి పోతే కూడా పెట్టే నాదుడు లేడు ఇప్పుడు. నీవా నేనా, నాకెందుకు నీకెందుకు, పెడితే నీ పేరు నా పేరు అని. దయచేసి ఒక పని చేయండి సార్. ఇంతటితో నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.